ఈ kudumulu recipe చూసిన తర్వాత దీనికి ఏ పేరు పెట్టాలని చెప్పేసి కమెంట్ చేసేయండి. కరోనా వచ్చిన కొత్తల్లో ఒక తమిళ ఛానల్లో అయితే ఈ రెసిపీ పోస్ట్ చేశారనమాట. అప్పుడైతే చాలా ఫేమస్ అయిపోయింది ఈ రెసిపీ, చాలా ఛానల్లో కూడా పోస్ట్ చేశారు. మరి మన ఛానల్లో దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. ప్యాన్లో నెయ్యి వేసి జీడిపప్పు వేసి జీడిపప్పుని తక్కువ మంటలో బాగా దోరగా ఫ్రై చేయాలి. ఇది వేగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము వేస్తున్నానండి. వేసి నెయ్యిలోనే బాగా ఫ్రై చేయాలన్నమాట. కొబ్బరి తురుము వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో బెల్లం వేస్తున్నాను. ఒక కప్పుకి ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను కొంచెం తగ్గించే వేసాను, మేము స్వీట్ తక్కువగా తింటామని చెప్పేసి. కొంచెంగా యాలకుల పొడి కూడా వేసి బాగా కలపండి. బెల్లం బాగా మెల్ట్ అయ్యి కొబ్బరిలో కలిసి ఈ విధంగా కొబ్బరిలో తయారవుతుంది అనమాట. చల్లడానికి అయితే పక్కన పెట్టేయండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బియ్యపిండి వేస్తున్నాను. కొంచెంగా సాల్ట్, కొంచెంగా నెయ్యి వేసి బాగా కలపండి. ఇప్పుడు దీంట్లో మరుగుతున్న వాటర్ అయితే వేస్తున్నాను. ఒక కప్పు బియ్య పిండికి ఒకటిన్నర కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ముందు స్పూన్తో కలపండి. తర్వాత రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత చేత్తో ప్రెస్ చేస్తూ కలపండి. బాగా కలిపేసాను అనమాట. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈ లోపు కొబ్బరిలో జుండలు అయితే తయారు చేసి తీసుకొచ్చాను. ఒక అరకప్పు బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి కొంచెంగా నీళ్ళల్లో వాటర్ వేసి నాలుగు గంటల సేపు నానబెట్టాను. నీళ్ళంతా వడగొట్టేసి బియ్యం పక్కన పెట్టేయాలి. పిండి అయితే బాగా కలిసింది కదా. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనకి ఇష్టమైన సైజెస్లో వచ్చేసి kudumulu తయారు చేసుకోవచ్చు. ఈ రోజు నేను స్టఫింగ్ చేసి చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా చిన్నగా అచ్చు కింద చేశాను అనమాట. చేసి ముందుగా తయారు చేసి ఉంచిన ఈ కొబ్బరి ఉండ వచ్చేసి ఇందులో అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత బ్రేక్ అనేది రాకుండా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఒకవేళ బ్రేక్ వస్తుంది అనుకుంటే కనుక మీరు కొంచెంగా వాటర్ అనేది అరిచేతిలో అద్దుకుని మీకు నచ్చిన సైజెస్లో వచ్చేసి బాల్స్ కింద తయారు చేసుకోండి. చేసిన బాల్స్ అని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసిన తర్వాత బియ్యంలో వాటర్ అంతా తీసేసాను కదా. ఇప్పుడు ఆ జల్లెట్లో వచ్చేసి ఈ బాల్ అయితే పెడుతున్నాను. ఈ కుడుము పెట్టేసి ఈ రైస్ అంతా దానికి అద్దేలాగా ప్రెస్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా అన్నిటికీ ప్రెస్ చేసి రైస్ అంటుకున్న తర్వాత వాటర్ వచ్చేసి మరిగిస్తున్నాను అనమాట ఇడ్లీ పాత్రలో. వీటిని వచ్చేసి ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలండి. ఈ రోజు నేను ఉపయోగిస్తున్న ఇడ్లీ పాత్ర వచ్చేసి ప్రేలేడి అనే వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. దీంట్లో మనకి రెండు ఇడ్లీ ప్లేట్లు, ఒకటి వచ్చేసి మినీ ఇడ్లీ ప్లేట్ ఉంటుంది, రెండు డోక్లా ప్లేట్ ఉంటుంది, ఒక స్టీమర్ ప్లేట్ అయితే ఉంటుంది. లింక్ అని కమెంట్ చేయండి లింక్ కావాలనుకుంటే కనుక, లేదంటే కనుక ప్రేలేడి వెబ్సైట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రెండు నిమిషాలు అలా వదిలేసి ఓపెన్ చేశానండి. చాలా పర్ఫెక్ట్గా మనం పైన కోట్ చేసిన రైస్ కూడా ఉడికి kudumulu అయితే చాలా పర్ఫెక్ట్గా తయారైపోయాయండి. నేనైతే వీటికి పెట్టిన పేరు వచ్చేసి కరోనా kudumulu అనమాట. డిఫరెంట్గా ఏదైనా చేయాలనుకున్నప్పుడు మీరు కూడా ఒకసారి ఈ కరోనా kudumulని ట్రై చేసేయండి.